జై శ్రీమన్నారాయణ. శ్రీ గోవిందరాజస్వామి దేవస్థానం, జగద్గిరిగుట్ట. నేను మీ హరిపురి రఘువంశాచార్యులు. హరి ఓం గురుముఖమనదిత్యప్రాహ వేదం నక్షేష్యాం నరపతి పరక్లుప్తం శులకమాదత్కామ్యః శ్వశురమరవింద్యం రంగనాథస్య సాక్ష్యాస్ ద్విజకులతిలకాంతం విష్ణుచిత్తం నమామి. శ్రీ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్యాం ఆదిమధ్యాంతరహిత శ్రీదేవి భూదేవి సమేతస్యాం సాక్షాత్ లక్ష్మీనారాయణ స్వరూపాయ దశావతార స్వరూపాం దశకంఠనమర్దనాయ గరుడవాహనధరాయ సీతావల్లభాయ సాక్షాత్ వైకుంఠ నివాసితాయ జగద్గురుగుట్ట క్షేత్రవాసితాయ శ్రీ గోవిందరాజస్వామి పరబ్రహ్మణే నమో నమః. ప్రియ భాగవద్భక్తులారా, ఈరోజు మన జగద్గిరిగుట్ట క్షేత్రంలో వెలిసినటువంటి గోవిందరాజస్వామి సన్నిధానంలో ఇరవై ఇరవై ఆరవ సంవత్సరానికి సంబంధించినటువంటి జాతక విశేషాలు మరియు ఆ సంవత్సరానికి ద్వాదశ రాశులకు అనగా పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంటుందని తెలుసుకోవడానికి మనం ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. ఆ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి లక్ష్మీనారాయణుడు భక్త మహాశయులందరినీ అనుగ్రహిస్తూ ఉంటూ ఉంటాడు. సాధారణంగా పంచాంగ శ్రవణం అనగానే మనందరకు తెలుగువారికి ముఖ్యంగా ఉగాది నుంచి మొదలవుతుంది. మరి గురువుగారు ఎందుకు ఈరోజు కొత్తగా ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం చెప్పడానికి చూస్తూ ఉన్నారని అనుమానం చాలామందికి రావచ్చు, డౌట్స్ చాలామందికి రావచ్చు. మన భరతవర్షంలో, భరతఖండంలో, భారతదేశంలో మనము ఇంగ్లీష్ క్యాలెండర్ని రోజువారీగా అనగా డైలీ యూసేజ్కి ఏ విధంగా అయితే వాడుతున్నామో, పుణ్యతిథులను మరియు పంచాంగ శ్రవణాన్ని, రాశులను, అదేవిధంగా తెలుగు సంస్కృతి సంప్రదాయాలను, హైందవ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని అదేవిధంగా కాపాడుతూ ముందుకు తీసుకువెళ్తూ ఉన్నాము. ఈరోజు ముఖ్యంగా తెలుగువారితో పాటు ప్రపంచం నలుమూలలో ఉన్నటువంటి వైష్ణవులు మరియు విష్ణు భక్తులు మరియు సనాతన హైందవ ధర్మాన్ని పాటిస్తూ ఉన్నవారి కోసం ఈ ఇరవై ఇరవై ఆరవ సంవత్సరం ట్వంటీ ట్వంటీ సిక్స్ ఏ విధంగా ఉంటుందో తెలియజేసుకుంటాం. మరి ముఖ్యంగా వచ్చిన అనుమానం, ఉగాది నుంచి చూసుకోవాలా ఇరవై ఇరవై ఆరవ సంవత్సరం అనగా జనవరి ట్వంటీ ట్వంటీ సిక్స్ చూసుకోవాలన్న చిన్న అనుమానం చాలామంది భక్త శ్రేష్ఠులకు వచ్చి ఉండవచ్చు.
బేసిక్గా మనం ఉగాది నుంచే మనకి తెలుగు సంవత్సరం మొదలవుతుంది. మనకి ఏదున్నా సరే ఆ సంవత్సరాంతము ఏది జరగాలో అదే లెక్కకు తీసుకోవాలి. కానీ మారుతున్న జీవిత గమనంలో అంత ఇన్స్టాంట్గా అయిపోవాలని చెప్పి ఆలోచనతో చాలామంది ఉంటూ ఉంటారు. కాబట్టి ఈ తిథులు, నక్షత్రాలు, మాసాలు వారికి చూసుకోవడం తెలియదు. కాబట్టి మనము ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారంగా దీన్ని ఈరోజు తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. దాంతోపాటు ఉగాది సందర్భంగా ఉగాది తెలుగువారి సంవత్సరాది పంచాంగ శ్రవణం కూడా తెలుసుకుందాము. ఈరోజు మనము ముఖ్యంగా పన్నెండు నెలలు అనగా జనవరి నుంచి మొదలుకొని డిసెంబర్ వరకు పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఇదంతాను మా తండ్రి గారు అయినటువంటి హరిపుర నరహరిస్వామి పంతులు గారు ఆదేశాలతో మరియు మా బావగారి యొక్క తిరునగర ఆంజనేయ స్వామి గారి యొక్క మార్గదర్శకంలో నేను ఈ విద్యను నేర్చుకొని మీ ముందు తెలియజేయడం జరుగుతుంది. ఇరవై ఇరవై ఆరో సంవత్సరం పూర్తిగా అన్న అనగా పన్నెండు నెలలు ఒక సమ్మరీగా యావరేజ్గా తీసుకొని చూసుకుంటే దేశాలు మధ్యలో చిన్నపాటి వైరాలు జరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. వెస్ట్రన్ దేశాలు అనగా అమెరికా వేరే దేశంపై యుద్ధం ప్రకటించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. సౌదీ అరేబియా సైడు రెండు మూడు దేశాల మధ్యలో సైనిక చర్యలు అనగా యుద్ధ వాతావరణం కావచ్చు లేదా దాడులు జరిగే అవకాశం ఉంది. భారతదేశంతో కంపేర్ చేసుకుంటే పోల్చుకున్నప్పుడు మనకి పాకిస్తాన్ నుంచి కానీ బంగ్లాదేశ్ నుంచి కానీ చిన్నపాటి సమస్యలు వచ్చినప్పటికీ సమర్థవంత నాయకత్వంతో కావచ్చు, అధికారుల యొక్క సంకల్పంతో కావచ్చు, అట్టి సమస్యల నుంచి మనం త్వరగా బయటపడతాము. ఆ సమస్యలు భారత పౌరులపై కనిపించకపోవచ్చు. అయినప్పటికీ విశేషంగా ఈ సంవత్సరం మధ్యలో మనం సైనిక చర్యల గురించి మాట్లాడుకోవడం చూస్తూ ఉంటాం. సైనిక చర్యలు అనగా చాలామందికి అర్థం కాకపోవచ్చు, డౌట్ కూడా ఉండవచ్చు. అనగా మిలిటరీ యాక్షన్, వేరే దేశంపై సర్జికల్ స్ట్రైక్స్ లాంటివి కావచ్చు. మన దేశంలో ఏదైతే చైనా కానీ బంగ్లాదేశ్ కానీ ఆక్రమించుకోవడానికి ప్రయత్నిస్తున్నాయో సిక్కిం, మిజోరాం లాంటి రాష్ట్రాలలో రాష్ట్రపతి పాలన వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొన్ని రాష్ట్రాలలో అనగా ముఖ్యంగా వెస్ట్ బెంగాల్ మరియు ఇటు కేరళ, కర్ణాటక లాంటి రాష్ట్రాలలో ప్రభుత్వ మార్పులు అనగా ఉన్న ప్రభుత్వంలో అధికారుల మార్పులు కావచ్చు. అంటే ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, గవర్నర్ లాంటి పెద్ద పెద్ద పదవుల్లో ఎవరైతే ఉన్నారో వారు మారే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. కొన్ని రాష్ట్రాలలో కొత్త ప్రభుత్వాలు ఏర్పడే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి.
ఇక రాజకీయ నాయకుల విషయానికి వస్తే నూతన రాజకీయాల్లో ఒరవడి భారతదేశంలో చూడడం జరుగుతూ ఉంది. యువత చాలామంది రాజకీయాలకు రావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. రాజకీయ సన్యాసులు పెరగడం జరుగుతూ ఉంది. అనగా ఇప్పటివరకు అనేక పదవులను మినిస్టర్లు కావచ్చు, చైర్మన్లు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, అటువంటి వారికి రాజకీయ సన్యాసం అనగా పదవికి చాలా దూరంగా చూడవలసి వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. విద్యార్థులకు చూసుకుంటే ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్నారో కొద్దిగా కష్టపడి ప్రయత్నం చేస్తే సరస్వతి దేవి యొక్క అనుగ్రహంతో వారికి అట్టి ఉద్యోగ అవకాశాలు లభించే అవకాశం కనిపిస్తుంది. ఉత్తీర్ణ శాతం పెరుగుతూ ఉంది. ఈ పన్నెండు మాసాలలో విద్యార్థులు ఎవరైతే కొద్దిగా కష్టపడి వారు అనుకున్న ఉత్తీర్ణత శాతం కనిపిస్తూ ఉంది. మొత్తం మీద భారతదేశంలో ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం విద్యార్థులలో ఉత్తీర్ణ శాతం పెరుగుతుంది, అనగా పాస్ పర్సంటేజ్ పెరుగుతూ ఉంది. దాంతోపాటు ఈ గవర్నమెంట్ ఎగ్జామ్స్, యూపీఎస్సీ ప్రిలిమ్స్ లాంటి ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. చాలామందికి అవకాశాలు తగ్గుతాయి. డాక్టర్లు పెరుగుతారు, లాయర్లు కూడా పాస్ అవుట్ అయ్యి బయటకు చాలామంది వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. వర్షాల విషయానికి వస్తే అటు అతివృష్టి అని చెప్పలేము, అనావృష్టి అని చెప్పలేము. కొన్ని రాష్ట్రాలలో అతివృష్టి కనిపిస్తూ ఉంది, కొన్ని రాష్ట్రాలలో అనావృష్టి కనిపిస్తుంది. అయినప్పటికీ రైతులు కొన్ని చోట్ల ఆర్థిక ఇబ్బందులు పడవలసిన సంకేతాలు కనిపిస్తూ ఉన్నాయి. కొన్ని చోట్ల మాత్రం పెట్టుబడి పెట్టినంత వారికి తిరిగి లభిస్తూ ఉంటుంది. విద్యార్థులు కొంచెం ఈగో కానీ పొలిటికల్ విషయాలలో ఇన్వాల్వ్ అయ్యేటప్పుడు నూటికి వంద సార్లు అనగా హండ్రెడ్కి హండ్రెడ్ టైమ్స్ ఆలోచించుకొని థింక్ చేసుకొని ఆ విషయంలో నేను మాట్లాడవచ్చా మాట్లాడకూడదా అని తెలుసుకొని ముందుకు వెళ్ళడం చాలా ఉత్తమం. అనవసరంగా లేనిపోని డిబేట్స్లో ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళ కెరీర్ని స్పాయిల్ చేసుకోకూడదు. ఆరోగ్య విషయానికి వస్తే కొత్తగా అంటువ్యాధులు ఏం కనిపించినప్పటికీ దోమల వల్ల అనేకమైన రుగ్మతలు ఎదుర్కోవాల్సిన అవకాశాలు చాలా ఉన్నాయి. కాబట్టి అందరూ దోమల నివారణకు చర్యలు తీసుకోవాలి. వాటితో పాటు ఎప్పటికప్పుడు మెడికల్ టెస్ట్ చేయించుకొని చిన్నపాటి ఆరోగ్య సమస్య అయినా సరే ఆలస్యం చేయకుండా డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం చాలా ఉత్తమోత్తమం. మొత్తంగా ఈ పన్నెండు రాశుల వారికి కొద్ది మందికి బాగా కలిసి వస్తే కొద్దిమంది కొన్ని మాసాలలో కొద్దిగా ఇబ్బంది పడాల్సిన అవకాశం కనిపిస్తూ ఉంది. ఇప్పుడు మనం పన్నెండు రాశుల గురించి తెలుసుకుందాం. మీనరాశిలో ఉన్నటువంటి వారందరూ చాలా జాగ్రత్తకులై ఉండాలి. వీరు ముఖ్యంగా ఈ రాశి వారందరూ నిద్రలేని సమస్యలతో బాధపడుతూ ఉంటారు.
అనగా వీరికి అనుకోని సమయంలో నిద్ర రావడం, రాత్రిపూట నిద్ర లేకపోవడం. వీరు అతిగా ఆలోచించిన ధోరణి మార్చుకోవాలి. అనగా ఓవర్ థింకింగ్ అనేది ఈ రాశి వారికి అసలు పనికిరాదు. ఈ రాశిలోని విద్యార్థులు మంచి ఉత్తీర్ణత సాధిస్తారు, ఎగ్జామ్స్ కూడా బాగా రాస్తారు. కానీ తల్లిదండ్రులు కొంచెం పిల్లలపై దృష్టి పెట్టడం చాలా మంచిది. ఎందుకంటే బేసిక్గా అది విద్యార్థుల యొక్క మైండ్ సెట్ కావచ్చు. స్టూడెంట్ మైండ్ సెట్ ఏంటంటే పరీక్ష రాయగానే లేకపోతే క్లాస్లో ఏదైనా ఎగ్జామ్ అయిపోగానే కంపేర్ చేసుకుంటూ ఉంటారు. నువ్వేం రాసావు, నేనేం రాసా అని అడిగి తెలుసుకుంటూ ఉంటారు. దాని ద్వారా నేను రాసిన చాలా తప్పు, నేను పాస్ కూడా అవ్వకపోవచ్చు, మా పేరెంట్స్ కోప్పడతారు, లేకపోతే నేను నా ఫ్రెండ్ కంటే చిన్నగా అయిపోయాను, వాడికి ఎక్కువ ర్యాంక్ వస్తుంది, నాకు ఎక్కువ మార్కులు రావు అన్న ధోరణితో వీరి మైండ్ సెట్ హెల్త్ ఇష్యూస్ కావచ్చు, సూసైడల్ థాట్స్ కానీ ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి తల్లిదండ్రులు పిల్లల్ని సెల్ఫ్ మోటివేట్ చేయాలి, ధైర్యంగా ఉండేటట్టు చూసుకోవాలి. మార్కులు వారికి ఎటువంటి జీవిత లక్ష్యాన్ని చేర్చుకోవడానికి పనికి వచ్చినప్పటికి కూడా స్కిల్ సెట్ ఏదైతే ఉందో, వారి మైండ్ సెట్ ఏదైతే ఉందో మీరు అభివృద్ధి చేయడం ద్వారా వారు నెక్స్ట్ లెవెల్ ఆఫీసర్లకు కానీ లేదా పెద్ద స్థాయిలో సీఈఓ, సిఎఫ్ఓ స్థానంలో ఉండడానికి చాలా పనికొస్తుంది. ఈ రాశిలో ఉన్నటువంటి రాజకీయ నేతలకు అనుకోని లాభాలు చేకూరుతూ ఉంటాయి. ఎవరో చేసిన పని క్రెడిట్ అంతా వీరికే వస్తుంది. క్రెడిట్ వస్తుందని అంతా నెత్తి మీద వేసుకోకండి, కొద్దిగా వేరే వారికి కూడా ఇవ్వండి. ఎందుకంటే ఏదైనా సమస్య వచ్చినప్పుడు మీరు ఒక్కరే అనుభవించకుండా మిగతా వాళ్ళ సపోర్ట్ కూడా ఉంటుంది. క్రెడిట్ అనగా ఒక పని వల్ల మీకు వచ్చే పేరు. ముఖ్యంగా ఆ పేరు మంచి వల్ల వస్తుందా చెడు వల్ల వస్తుందా చూసుకోండి. మీ పక్కకి చేరిన నలుగురు ఒక్క మాటలు కాకుండా బయట నుంచి కూడా విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉండండి. తర్వాత వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారు, ఇన్వెస్ట్మెంట్ రంగంలో ఉన్నటువంటి వారు కొద్దిగా చూసుకొని పెట్టుబడులు పెట్టుకోవడం మంచిది. షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్లు, తక్కువ కాలంలో పెట్టుబడులు పెట్టేవారు చూసుకొని పెట్టుబడులు పెట్టుకోవడం చాలా మంచిది. లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ కావచ్చు, లాంగ్ టర్మ్ ఆలోచన ధోరణితో ముంగటికి వెళ్ళడం ద్వారా ఇమీడియట్గా మీకు లాభాలు రాకపోయినప్పటికీ, రిజల్ట్ లేకపోయినప్పటికీ కొంత టైంకి మీకు మంచి రిజల్ట్ కనిపిస్తుంది. దాని ద్వారా మీ బ్రాండ్ నేమ్ కానీ ఇమేజ్ కానీ పెరుగుతూ ఉంటుంది. రైతులు చాలా జాగ్రత్తగా పంట పొలాలు వేసుకోవాలి. ముఖ్యంగా ఈ రాశివారు తక్కువ ధరకే వస్తుందని చెప్పి నకిలీ విత్తనాలు, ఫేక్ విత్తనాలని ఎంకరేజ్ చేయాల్సి వస్తుంది. మిమ్మల్ని నమ్మి మీతో పాటు నలుగురు ఐదుగురు మీరు తీసుకున్న విత్తనాలే తీసుకుంటారు. మీరు మోసపోయింది కాకుండా వేరే వారు కూడా మోసపోవాల్సి వస్తుంది. కాబట్టి మీరు పెద్దరికంతో అందరికీ సలహాలు ఇచ్చే స్థానంలో ఉన్నవారైతే నాలుగు సార్లు ఆలోచించుకోండి. కొత్త కంపెనీని ఎంకరేజ్ చేయాలి, మేము కాదనము, కానీ మార్కెట్లో అది ఎప్పటి నుంచి ఉంది, దానివల్ల ఎంత రిజల్ట్ ఉంటుంది, అది కరెక్టా కాదా ఆలోచించుకోండి. ఒక్కసారి పెట్టుబడి పెట్టినాక పెట్టుబడి తిరిగి రాదు కాబట్టి అనుకోని నష్టాలు చూడవలసి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండడం చాలా ఉత్తమోత్తమం. ఈ రాశివారు ముఖ్యంగా ఈ రాశిలో ఉన్న వారందరూ నిద్రలేని సమస్యతో, ఉదర సమస్యతో బాధపడతారు. అనగా డైజెషన్ ప్రాబ్లం కానీ స్లీప్లెస్ నైట్స్ కానీ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ రాశివారు ఉదయం ఏడు తర్వాత సాయంత్రం ఏడు లోపే ఫోన్ వాడే ప్రయత్నాలు చేయండి. పడుకునే ముందు కొద్దిగా ఒక అర్ధగంట నలభై నిమిషాల ముందే ఫోన్ పక్కకు పెట్టడం చాలా మంచిది. సాయంత్రం పూట ఏదైతే సీరియళ్ళు అవి ఇవి చూస్తారో సంతోషమే చూడండి, ఎవరు మీ కాలక్షేపానికి అడ్డుపడరు. కానీ దాన్నే జీవితంలాగా ఆ వెబ్ సిరీస్ మొత్తం ఖచ్చితంగా నేను ఈ రాత్రి మొత్తం కూర్చొని కంప్లీట్ చేయాలన్న ఆలోచన దొరికితే కొంచెం ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. లేకపోతే చాలా సంతోషం. ఒకవేళ అలాంటి స్థితిగతి ఏదైనా ఉంటే ఆ రోజు కాకుండా తెల్లవారుజామున కానీ ఏదైనా మీ వీక్ ఆఫ్ రోజు, ఆదివారాల రోజు పెట్టుకోవడం చాలా మంచిది. ఈ రాశివారు నిద్రలేని సమస్యల నుంచి బయటపడడానికి రాత్రిపూట రాగి చెంబులో పోసినటువంటి నీళ్లు, దాంట్లో వేసుకున్న తులసి దళాల్ని తాగడం తినడం ద్వారా మంచిగా నిద్ర వస్తుంది. సాయంత్రం పూట పాలు తాగడం ద్వారా వీరికి చాలా మంచి జరుగుతుంది. ఈ రాశిలో ఉన్నటువంటి వారు గురువారం రోజు వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడం కానీ, గోవిందరాజస్వామి దర్శనం చేసుకోవడం, వైష్ణవాలయాలను సందర్శించడం చాలా మంచిది. దేవాలయాన్ని సందర్శించేటప్పుడు స్వామివారికి తులసి దళాలను తీసుకువెళ్ళండి. ముఖ్యంగా ప్రతి వైష్ణవ దేవాలయంలో సాలగ్రామం ఉంటుంది. అక్కడ ఉండే అర్చకుణ్ణి, ఆ పురోహితుణ్ణి కొంచెం ఆ తులసి దళాలను ఆ సాలగ్రామాలకు సమర్పించమని అడగండి. స్వామివారితో పాటు సాలగ్రామాలకు సమర్పించడం ద్వారా మీకు రాబోయేటువంటి కష్టాలు ఆ సాలగ్రామం తొలగివేస్తూ ఉంది. ఈ రాశిలో ఉన్నటువంటి వారు ఓం మహాలక్ష్మియే నమః అన్న మంత్రాన్ని ఇరవై ఒక్క మార్లు కానీ పదకొండు మార్లు జపం చేసుకోవడం చాలా మంచిది. లేని పక్షంలో ఓం నమో కళ్యాణ గోవిందరాజస్వామి నమః అనే నామాన్ని ఇరవై ఒక్క సార్లు జపం చేసుకోవడం చాలా ఉత్తమోత్తమం. పూర్తిగా పన్నెండు రాశి వారి యొక్క రాశి యొక్క ప్రతిఫలాలను చూసుకుంటూ ఉంటే చాలామంది ఇగోకు వెళ్ళడం కానీ ఆవేశపడి నిర్ణయాలు తీసుకోవడం చాలా కనిపిస్తుంది. కాబట్టి ఆవేశపడకండి, ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని ముందు అడుగు వేయండి. అనుకోని ప్రయాణాలు చాలా కనిపిస్తున్నాయి. ఒకసారి ఆలోచించుకుని ప్రయాణించడం చాలా మంచిది. రోజు రోజు బయట తిరుచిర్లు పెరుగుతూ ఉన్నాయి. కాలక్రమేణా అది అలవాటు కావచ్చు, కానీ అటువంటి అవాయిడ్ చేయడం ద్వారా ఆరోగ్య సమస్యలు తగ్గిపోతాయి. ముఖ్యంగా అన్ని రాశుల వారు ఆ గోవిందరాజస్వామిని కానీ లక్ష్మీనారాయణ్ణి ఎల్లవేళలా స్మరించుకోవడం ద్వారా మీకు వచ్చేటువంటి ఆరోగ్య సమస్యలు, డబ్బు సమస్యల నుంచి బయటపడి ఆ స్వామి యొక్క అనుగ్రహంతో అంతా మంచి జరుగుతుంది. ఆ గోవిందరాజస్వామి అందరినీ చల్లగా చూడాలని ప్రార్థిస్తూ జై శ్రీమన్నారాయణ.